Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్ను ఎలా పెంచాలి అండ్ money plant ను ఇంట్లో ఇలా కూడా పెట్టుకోవచ్చునండి. నాకు తెలిసినంత వరకు అయితే కొన్ని విషయాలైతే మీతో అయితే షేర్ చేస్తానండి. ప్లాంట్స్ గురించి అవగాహన లేని వారికి హెల్ప్గా ఉంటుంది అనేసి కొన్ని నాకు తెలిసిన విషయాలైతే నేనైతే షేర్ చేస్తానండి.
కొంచెం
నాకు కూడా పెద్దగా ప్లాంట్స్ గురించి తెలియదు, కానీ ఇంట్లో ప్లాంట్స్ పెట్టుకోవడం వల్ల చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మొక్కలంటే నాకు చాలా ఇష్టము. నా చిన్నప్పటి నుంచి నాకు మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఇంటికాడ వచ్చేసి ప్లేస్ దండిగా ఉంది కాబట్టి నాకు నచ్చిన పూల మొక్కలు అలా పెంచుకుంటూ ఉండేదాన్ని. నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. అదే ఇంట్రెస్ట్ ఇప్పటికి కూడా పోలేదండి. కాకపోతే మాకు ప్లేస్ ఉండదు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ కొద్దీ మొక్కలంటే నాకు చాలా ఇష్టం కాబట్టి కొన్ని మొక్కలు అయితే పెంచుకుంటాను. అందరికీ చాలా మందికి మొక్కల్ని పెంచడం అంటే కొంచెం ఏమి తెలియదు కాబట్టి కొంచెం ఎంత పె తెచ్చుకొని ఎంత నాటుకున్నా సరే చనిపోతూ ఉంటాయి. దానివల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా అస్సలు ఉండదండి. అలా కాకుండా మనము ఈ కొన్ని ఇండోర్ ప్లాంట్స్ను ముందు ఫస్ట్ వచ్చేసి మీకు మొక్కలంటే ఇష్టం అయి ఉండాలండి. ఎందుకంటే మొక్కల మీద ప్రేమ ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే మొక్కలను పెంచడం అంత ఈజీ కాదు. ఎందుకంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, మనం ఒక బిడ్డను చిన్న బిడ్డను ఎలా చూసుకుంటామో టైం టు టైము వాళ్ళకి ఏ టైంలో మిల్క్ ఇవ్వాలి, ఏ టైంలో ఫుడ్ పెట్టాలి, ఎలా స్నానం చేపియాలి, అలా ప్రతీదీ చిన్న పిల్లలకు మనం ఎలా కేర్ తీసుకుంటామో అంతే జాగ్రత్తగా మనం మనము మొక్కల మీద కూడా చూపించాలి. మొక్కలు పెంచడం అంత ఈజీ కాదు. ఏదో తెచ్చుకున్నామా, తెచ్చి నాటేసుకున్నామా, ఎప్పుడోసారి వాటర్ వేసేద్దామా అన్నట్టు అయితే కూడా ఆ చెట్లు అయితే ఎక్కి రావండి. చెట్లకు మనకు చాలా దగ్గర అటాచ్మెంట్ అయితే ఉండాలి. చెప్పాను కదా, ఒక చంటి బిడ్డని ఎలా చూసుకుంటామో ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా ఓపిక ఉండాలి. అండ్ ఇష్టము, మొక్కలంటే ప్రాణం అయి ఉంటేనే అంత ఓపికతో మనము చేసుకుంటాము. నేను ఇంట్లో ఎలా కేర్ తీసుకుంటాను అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి మొక్కలకు నేను టైం చాలానే స్పెండ్ చేస్తానండి. నేను మొక్కలకు టైం స్పెండ్ చేసే టైాన్ని వేస్ట్ అనుకోను, ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం కాబట్టి. సో ఇండోర్ ప్లాంట్స్ను పెంచడం చాలా ఈజీ అండి. నాకు తెలిసినంత వరకు అయితే సాయిల్లో పెంచే కంటే ఇలా వాటరింగ్లో పెంచడం ఇంకా చాలా ఈజీ అని నాకు ఈ ఈ మధ్య కాలంలోనే తెలిసింది. ఎందుకంటే మాకు ఇప్పుడు ఫుల్ బిజీ లైఫ్లో ఉన్నాను కాబట్టి నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి మిద్దె పైనందుకు చాలానే మొక్కలు పెంచేదాన్ని ఒకప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం బిజీ అయ్యాను కాబట్టి పైన అయితే నాటలేదండి. ఇంకా అందుకనేసి ఇంటి ముందర కొన్ని చెట్లు మీకు ఆల్రెడీ వీడియోలో చూపించే ఉంటారు. అండ్ ఇంట్లో కూడా నాకు మొక్కలంటే చాలా ఇష్టం కాబట్టి ఇంట్లో కూడా ఉండాలి అనేసి ఎప్పటి నుంచో ఉంది. కొన్ని నేను ఇండోర్ ప్లాంట్స్‌నైతే మనకు మంచి ఆక్సిజన్ అయితే రిలీజ్ చేస్తాయండి అవైతే. అందుకనేసి ఇంట్లో కూడా చెట్లు అనేది పెంచుకుంటూ ఉంటాను. మనం ఇంట్లో సాయిల్లో పెట్టుకునే చెట్లకైతే టూ డేస్ కానీ, త్రీ డేస్ గానీ వాటరింగ్ వేసుకున్నా కూడా చాలా మంచిగానే వస్తాయి. అవి మనం గమనిస్తూ చూసుకుంటూ ఉండాలండి. ఎక్కువ అవసరం పడదు. హ్మ్. ఇంకా సన్‌లైట్ వచ్చేసి మనము ఇండోర్ ప్లాంట్స్‌కు సన్‌లైట్ డైరెక్ట్‌గా తగలాలని ఆహ్, ఏమీ లేదండి. స వెలుతురులోనే ఉండాలి. కాకపోతే మనం బయట న్యాచురల్‌గా ఎండ ఉంటుంది కదా! దాని కింద పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో లైట్స్ అట్లా ఉంటాయి కదా! అలాంటి లైట్స్ కింద పెట్టినా గూడా ఈ indoor plants ఎలాగంటే మంచిగా అయితే గ్రో అవుతాయి. మరీ లో లైటింగ్ అయితే ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్‌కు ఎండ అవసరం లేదనుకుంటాం. కానీ మరీ సన్ సన్ వల్ల వచ్చే ఎండ ఉంటుంది కదా! అది డైరెక్ట్ పడకపోయినా కూడా ఇలా ఇంట్లో కాస్త లో లైటింగ్‌లో అయితే కంపల్సరీ వాటికి ఉండాలి. బాగా మనకు చెట్లను అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా వాళ్ళకు ప్రేమ ఉంటేనే అర్థమవుతుంది. ఎందుకంటే అవి మనకు ఆహ్, వాటికి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే మనకు ఆటోమేటిక్‌గా తెలిసిపోతాయి. ఎందుకంటే ఆకులు యాహ్, వాడ తగిలిపోవడము, ఆహ్, ప్లాంట్ అనేది ఫ్రెష్‌గా లేకుండా కొంచెం వాడ తగిలినట్టు నీరసంగా. ఇప్పుడు మనకు, మనకు ఫీవర్ అందుకు ఎలా వస్తో మనం హ్మ్, ఎలా హ్మ్, వచ్ వస్తే ఎలా మనం చూడడానికి ఎలా ఉంటామో, మొఖమంతా పెరక్కపోయినట్టు డల్లుగా, నీరసంగా ఎలా మనకు లక్షణాలు కల్పిస్తాయో మొక్కలు కూడా యాజ్ it is అలానే ఉంటాయండి. అది మొక్కలకు మనకు ఉండే సంబంధ హ్మ్. ఆహ్, ప్రేమ అటాచ్‌మెంట్ ఉంటుంది కదా! దానివల్ల మనకైతే ఆటోమేటిక్‌గా తెలిసిపోతుంది. అవి హెల్తీగా చిరునవ్వుతో గ్రీనరీగా పచ్చగా ఉంటుందంటే ఆ చెట్టు హెల్తీగా ఉందని అర్థము. దానికి తగ్గట్టుగానే మనము మంచిగా చూసుకోవాలి. వాటరింగ్ అనేది రోజు ఎన్ని వేసినా తాగుతున్నాయి అనేసి ప్రతిరోజు వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్‌కు వాటర్ కొంచెం ఎండల కాలం అయితే టూ డేస్‌కి ఒకసారి అయితే పట్టి ఆహ్, వేయొచ్చును. ఇంకా మామూలుగా చలికాలం అట్లా అయితే త్రీ డేస్‌కి ఒకసారి అయినా కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి. మంచిగా ఆ చెట్లకు స్నానం చేపించినట్టు లీవ్స్ మీద ఆహ్, స్ప్రింకిల్ చేయ చేసుకోవచ్చును. అండ్ వాటరింగ్ అనేది కాస్త చూసుకొని వాడుకోవాలండి. తేమ ఉంటే అవసరం లేదు. అందుకనేసి టూ డేస్‌కి ఒకసారి పట్టుకుంటే సరిపోతుంది. నేను ఈ మధ్య కాలంలో సాయిల్ అండ్ ఇంట్లో మొక్కలు పెట్టుకోవడం వల్ల కొంచెం ఫ్లై ఈ బీస్ వస్తాయి అనేసి చాలా మందికి ఉంటుంది కదా! ఎప్పుడు తడి తడిగా చెట్టు అనేది ఎప్పుడు తడి తడిగా ఉంటే మనకు అదే ప్రాబ్లమే వస్తుందండి. అందుకనేసి మనం చెక్ చేసుకుంటూ టూ డేస్‌కి ఒకసారి వేసుకోవాలి. అండ్ ఈ ఈగలు, దోమలు, చిన్న చిన్న పురుగులు అలాంటివి రాకుండా ఉండాలి అంటే మనం ఆహ్, చెట్లు నాటుకున్నప్పుడు కింద వచ్చేసి సాయిల్ ఉంటుంది కదా! కింద పైన వచ్చేసి కోకోపీట్ ఉండే విధంగా అయితే చూసుకోవాలండి.
కోకో కోకోపేట్‌కు వాటర్‌ను అబ్జర్వ్ చేసుకుండే ఉంటుంది కాబట్టి ఎప్పుడు తడిగా అయితే ఉండదు. అందుకనేసి కింద సాయిల్ ఉన్నా కూడా పై లేయర్ వచ్చేసి కంపల్సరీ కోకోపీట్ ఉండేటట్టుగానే చూసుకోండి. దానివలన డ్రైగా ఉంటుంది కాబట్టి మనకు ఈగలు, దోమలు అలాంటి చిన్న చిన్న పురుగులు అలాంటివి ఏమి రావు. అండ్ వాటిని కూడా అవసరం ఉండదండి. ఇంకా ఆ ఈగలు, దోమలు అవి రాకుండా ఉండాలి అంటే కొంచెం ఇప్పుడు మనకు స్టోన్స్ దొరుకుతున్నాయి కదా! ఆ వాటిని కూడా మనము లేయర్‌లో ఆహ్, పైన అయితే పెట్టుకోవచ్చును. అవి కాస్ట్ ఎక్కువే ఉంటాయి కాబట్టి మన ఇంట్లో దండిగా చెట్లు ఉంటే అన్ని చెట్లకు అలాంటి స్టోన్స్ వాడటం వల్ల చాలా కాస్ట్ అవుతుంది అనేటట్టుగా ఉంటే కోకోపీట్ అయితే ఒక లేయర్‌గా పరిచేసేయండి. ఫస్ట్ లేయర్‌లోనే కోకోపీట్ ఉండేటట్టుగా చూసుకోండి. అవసరమైనంత మాత్రమే వాటరింగ్ అనేది వేస్తూ ఉండండి. మంచిగా అయితే గ్రో అవుతాయి. ఇంకా ఈ మధ్య కాలంలో నాకైతే సాయిల్‌లో పెంచుకుంటూ ఉన్నాను. ఈ మధ్య కాలంలో అయితే వాటరింగ్‌లో కూడా money plant కానివ్వండి, ఇంకా indoor plants ఏవైనా కానివ్వండి, వాటర్ వాటర్‌లో కూడా చాలా మంచిగానే గ్రో అవుతాయండి. ఈ మధ్య కాలంలో నేను గమనించినది, నేను ఇంట్లో ఫాలో అయింటే నాకు అర్థమైందండి. చాలా అంటే చాలా ఈజీ అండి. మనీ money plant కానివ్వండి, ఇండోర్ ప్లాంట్స్‌ని కేర్ తీసుకోవడము. మనకు ఇ indoor plants ఇంట్లో ఉన్న ఆహ్, ప్లాంట్స్ పెట్టుకున్నామనుకోండి, మన మైండ్ కూడా ఇంట్లో ఎప్పుడన్నా మనము డల్‌గా ఉన్నా, చికాకుగా ఉన్నా, మన మైండ్ అప్‌సెట్‌లో ఉన్నా కూడా ఇలాంటి గ్రీనరీని చూస్తూ ఉంటే మనకు అనుకోకుండానే వాటి వల్ల వచ్చే హ్యాపీనెస్ చాలానే ఉంటుంది. అండ్ ఇంట్లో ఉన్న చెడు గాలి అంతా వెళ్ళిపోయి మనకు మంచి ఫ్రెష్ గాలినైతే అందిస్తాయండి. మొక్కల వల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రయోజనాలే ఉన్నాయి. ఇంకా ఈజీగా పెంచుకోవాలి, మంచిగా ఉండాలి అనుకుండేటట్టుగుంటే ఈ సాయిల్ అనేది లేకుండా ఇలా ప్లాంట్స్‌ను వచ్చి ఇలా మొక్కలనొచ్చేసి మీరు ఏం చేస్తారంటే వాటర్‌లో పెంచుకోండి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇవి చాలా టైం హ్మ్, వీటికి టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం సాయిలోటైతే అట్‌లీస్ట్ రెండు డేస్‌కి ఒకసారైనా వాటరింగ్ అనేది వేయాలి. వీటికైతే అవసరం లేదండి. ఒక వీక్ ఒకసారి వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటే చాలు. ఎందుకంటే ఈ బిజీ లైఫ్‌లో చాలామందే ఉరుకులు పరుగులతో లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటారు కాబట్టి, కాకపోతే మొక్కల మీద ప్రేమ ఉండేవాళ్ళు, అయ్యో! ఇంట్లో మొక్కలు పెంచుకోలేకపోతున్నామే, మా మేము ఇక్కడికి అక్కడికి తిరుగుతుంటాం కదా! అని ఆహ్, బాధపడుతూ ఉండే వాళ్ళకైతే ఇది బెస్ట్ అనే నేను చెప్తాను. ఎందుకంటే వాటర్‌లో మొక్కలు వేసుకుంటే చాలా బాగా గ్రో అవుతున్నాయండి. మనం ఇంట్లో గ్లాసు అట్లా అని వేటిలో అంటే వాటిలో వాటర్ పోసేసి అయితే పెట్టుకోవద్దండి. నేనైతే ఆహ్, గ్లాసు ఉంటాయి కదండీ! గ్లాసు ఉంటాయి కదా! అలాంటి గ్లాస్ జార్స్‌లలో మనం వాటర్ ఫిల్ చేసేసి అందులో స్టోన్స్ ఉంటే స్టోన్స్ వేయండి. లేకపోతే ఇబ్బంది ఏం లేదు. ఉట్ట వాటరింగ్‌లో వాటర్‌లోనే ఇలా money plant కానీ అవన్నీ తె పెట్టుకున్నామనుకోండి, ఎంచక్కా సాయిల్‌లో కన్నా ఎక్కువగా గ్రో అవుతున్నాయండి. మంచిగా గ్రో అవుతున్నాయి. అలా వాటర్‌లో వేసి పెట్టుకున్నామనుకోండి, ఇవి మనకు టైం కూడా ఎక్కువ పట్టదండి. ఎందుకంటే వన్ వీక్ ఒకసారి వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటే మంచిగా గ్రో అవుతున్నాయి. నేను పెట్టిన ప్రతి ఒక్క ఆహ్, జార్‌లో కూడా మంచిగా గ్రో అయినాయని స్టార్టింగ్‌లో పెట్టిన ఆకులు ఉంటాయి కదా! అవన్నీ పాడైపోయినా కూడా కట్ చేసుకుంటూ ఉంటే వాటి స్థానంలో మంచిగా కొత్త ఆకులైతే వస్తూ ఉన్నాయి. నేను మీకు ఈ వీడియోలో చూపించాను కదా! ఇవన్నీ కూడా నాకు చిన్న చిన్న ఆకులన్నీ బాగా ఫ్రెష్‌గా గ్రీనరీగా బాగా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. అవన్నీ కూడా కొత్తగా వచ్చిన ఆకులేనండి. నాకు సాయిల్లో కన్నా ఇలా వాటర్‌లో వేసిన మనీ ప్లాంటే మంచి గ్రో గ్రోత్ వస్తుంది. చాలా పొడవుగా పెరుగుతున్నాయి. అండ్ కొత్త ఆకులు మంచిగా అయితే ఉన్నాయి. వీటికైతే అంత టైం కూడా పట్టదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆహ్, బాధపడుతూ ఉండే వాళ్ళకైతే ఇది బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే చాలా మంచి రిజల్ట్స్ ఉండండి. వాటర్‌లో వేసి పెట్టండి. ఇంట్లో మనకు గ్లాస్ ఐటమ్స్ సాసులకు కానీ అండ్ నేను ఇప్పుడు యూజ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని డబ్బులు పెట్టి కొనేటివి, కొన్ని కొన్ని మామూలుగా సోడా తెచ్చుకున్నాం కదా! ఆ సోడా గ్లాస్ జార్ ఉంటుంది కదా! అది వేస్ట్ చేయకుండా అలా కొన్ని ఇంట్లో ఇంట్లో మనం జాము అందుకు తెచ్చుకున్నా కూడా అలాంటివి తెచ్చుకున్న చిన్న చిన్నటైనా పర్వాలేదండి. గ్లాస్ వాటిల్లో పెడితే వాటికి ఏర్లనేది మంచిగా వస్తాయి. మనం ఇట్లా వన్ వీక్ ఒకసారి వాటరు అనేది చేంజ్ చేస్తున్నప్పుడు మటుకు మంచిగా ఫ్రెష్‌గా వాటికి స్నానం చేపిస్తే ఆ ఏర్లను కూడా ఎటువంటి డ్యామేజ్ రాకుండా మంచిగా పెట్టేసేయండి. మంచిగా వాటర్ అనేది ఫ్రెష్‌గా మంచిగా ఉంటాయి. అండ్ వాటర్ అనేది మామూలుగా ట్యాంకీ వాటర్ కాకోకుండా మంచి నీళ్ళు ఉంటాయి కదా! ప్యూరిఫైర్ వాటర్ ఉంటాయి కదా! అవి అయితే నేనైతే అలానే వేస్తానండి. సో, నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ఇంకా చెట్లను పెట్టుకోవాలి, ఇంకా ఇంకా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలా ఇంకొకటి వచ్చేసి ఇంకా ఇంట్లో జార్ ఉంటే సరే చూద్దామనేసి ఆ జార్‌లో కూడా వేశానండి. వాటర్ అనేది ఫిల్ చేసేసి ఇంట్లో ఉన్న money plant వచ్చేసి పెట్టాను. చాలా మంచిగా అయితే గ్రో అయిందండి. బాగా వేర్లకు వేర్లు వచ్చి మంచిగా కొత్త కొత్త ఆకులు వచ్చి ఫ్రెష్‌గా చెట్టు అయితే చాలా బాగా అనిపించింది. సో, ఇది వచ్చేసి వన్ వీక్ ఒకసారి అయితే నేను ఇలా పని అయితే పెట్టుకుంటానండి కంపల్సరీ. నాకు ఇష్టం కాబట్టి ఇష్టంతో చేసుకునేది ఏది కష్టం అనిపించదండి. సో, అందుకనేసి నాకు తెలిసినంత మటుకైతే చెప్పానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు కూడా మొక్కల మీద ఆ ప్రేమ అనేది ఉంటే మీరు ఒకసారి ట్రై చేయండి. చాలామందికి ఉంటుంది పెంచుకోవాలని, కాకపోతే తెచ్చుకొని ప్రతి ఒక్కసారి నాటుకోవడం వల్ల చనిపోతూ ఉంటాయి కదా! అలాంటి వాళ్ళకి ఇంకా విసుగు వచ్చేసి ఇంకా చెట్లొద్దు ఏమొద్దు అనుకుంటారు కదా! కాకపోతే ఫ్రెష్‌గా మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఇలా వాటర్‌లో పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది. మీకు పోను పోను చెట్ల మీద ప్రేమ, అభిమానం అన్నీ కలుగుతాయి. పోను పోను ఇంకా ఇలా వాటర్‌లో కాకుండా నిదానంగా మీకే ఆటోమేటిక్‌గా తెలియకోకుండా ఒక ఉత్సాహం అనేది వస్తుంది. సాయిల్లో కూడా నాటుకుందాము అనేసి. సో, నేనైతే ఈ పద్ధతులు ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతానండి. ఇష్టంతో చేసుకునేది ఏది కూడా కష్టం ఉండదు కదా! మన బిడ్డని ఎలా చూసుకుంటామో మొక్కలు కూడా అలా మంచిగానే చూసుకుంటే వాటికి మనకు ఒక మధ్య ఒక అటాచ్‌మెంట్ అనేది ఉంటుంది. ఆటోమేటిక్‌గా మనకు తెలియకోకుండానే మనమైతే అడిక్ట్ అయిపోతాము వాటికి. So, that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో, నాకు ఈ పని అంతా అయిపోవడానికి చాలానే టైం పట్టిందండి. నేను చెప్పాను కదా! మొక్కలకి ఎంత టైం తీసుకున్నా కూడా నేను ఏది వేస్ట్ అనుకోను. నేను ఇష్టంతో చేసుకుంటాను కదా! indoor plants కూడా త్రీ డేస్కి ఒకసారి అయితే ఇలా అయితే నేను పెట్టుకుంటానండి.
వాటర్ అంతా వెళ్ళిపోయినాక ఇంకా ఇలా ఎక్కడెక్కడైతే సదురుకుంటాను. ఫైనల్గా నేను ఎక్కడెక్కడ సదురుకున్నాను అనేది లాస్ట్లో అయితే చూపిస్తాను. అంతా చూసిన తర్వాత ఈ వీడియోను మీకు ఎలా అనిపించింది అనేది కూడా మీరు నాతో షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేను ఇండోర్ ప్లాంట్స్కు కేర్ అయితే ఇలా అయితే తీసుకుంటానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye guys. ఈ వీడియోకి వచ్చిన లైక్లను బట్టించే మొక్కలంటే ఎంతమందికి ఇష్టమో అనేది కూడా నేను అర్థం చేసుకుంటాను. సో చూసి వెళ్ళకుండా ఒక చిన్న మోటివేషన్ లాగా, ఎంకరేజ్మెంట్ లాగా నాకు ఒక చిన్న లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. చిన్న కాంప్లిమెంట్ అయితే కంపల్సరీ అయితే ఇవ్వండి. So bye guys.